ప్రేమ తన గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే అక్కడికి వెళ్ళి తన బ్యాగ్ని సర్దుకొని సరే ప్రేమ నేను వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది చూసి ప్రేమ అయితే ఆగు ధీరజ్ వెళ్ళొద్దు, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు అసలు ఇల్లే కదలొద్దు అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట విని ధీరజ్ అయితే ఏ ఎందుకు ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే నాకు కన్ను అదురుతుంది, ఎందుకో గానీ కుడి కన్ను అదురుతుంది, అస్సలు మంచిది కాదు, నువ్వు వెళ్ళొద్దు ధీరజ్ ప్లీజ్ అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే హే నువ్వు నీ గుడ్డి నమ్మకాలు, నేను మొదటిసారి క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అవుతున్నాను, నన్ను నువ్వు అడ్డుకుంటావేంటి, నాకు అడ్డు తప్పుకో అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అలా అనేసి అక్కడి నుండి అయితే తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ప్రేమ అయితే ఏ నీకేరా చెప్పేది, చెప్తున్నది నీకే అర్థం అవటం లేదా, నువ్వు వెళ్ళొద్దురా, వెళ్తే వీల్లేదు, వెళ్ళడానికి అస్సలు వీల్లేదు కాక వీల్లేదు, నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి ప్రేమ చాలా గట్టిగా చెప్తుంది. దాంతో ధీరజ్ అయితే ప్రేమ మాటలు పట్టించుకోకుండా మొదటిసారి నేను క్యాబ్ డ్రైవర్గా వెళ్ళబోతున్నాను, నువ్వు నన్ను అడ్డుకోకు అని చెప్పి ధీరజ్ అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అలా ధీరజ్ వెళ్తూ ఉండగా ప్రేమ అయితే ధీరజ్ని అడ్డుకొని ఆగు ధీరజ్ వెళ్ళడానికి వీల్లేదు అంటూ గుమ్మానికి అడ్డంగా నిలబడిపోతుంది. ఇక అది చూసి ధీరజ్ అయితే నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇలాంటి మూఢనమ్మకాలు ఇలాంటి సెంటిమెంట్లు అలాంటివి నువ్వు కూడా నమ్ముతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే లేదు ధీరజ్ నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంటూ అడ్డగా చేయి పెట్టి ఆపేస్తుంది. దాంతో ధీరజ్ అయితే ప్రేమ చేతిని తప్పించుకొని అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. అలా ధీరజ్ వెళ్తూ ఉంటే పరిగెత్తుకుంటూ హాల్లోనికి వస్తుంది ప్రేమ. ఇక ప్రేమ హాల్లోనికి వచ్చి ధీరజ్ ఆగు ఆగు అంటూ వాళ్ళ అత్తయ్య నర్మదాలకు కూడా చెప్పి ధీరజ్ని ఆపండి, నాకు కుడికన్ను ఎందుకు అదురుతుంది, ఇప్పుడు వెళ్ళొద్దు అంటే వెళ్తున్నాడు, ఆపండి అని అందరికీ చెప్తుంది. దాంతో అందరూ కూడా ధీరజ్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఎలాగైనా వాళ్ళ నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి రామరాజు వచ్చి ఇదంతా చూసి బుజ్జమ్మ అని చెప్పి ఒక్కసారిగా పిలుస్తాడు. పిలవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా నిలబడిపోయి ఉండిపోతారు. ఏంటి బుజ్జమ్మ ఇది, వాడు ఏదో పని మీద వెళ్తుంటే మీరందరూ ఎందుకు ఇలా ఆపుతున్నారు, అసలు అది కరెక్టేనా, ఎవరైనా ఇంకో పని మీద వెళ్ళినప్పుడు అలా ఆపచ్చా, వాళ్ళకంటే తెలియదు చిన్నపిల్లలు, నీకు కూడా తెలియదా బుజ్జమ్మ అని చెప్పి రామరాజు వేదవతిని అనరాని మాటలు అంటూ ఉంటాడు.